అండి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. తలస్నానం చేసేసరికి ఆయిల్ పెట్టుకొని ముడేసుకున్నాను. మీరు చాలామంది అనొచ్చు కమ్మలు లేకపోతే ఏం బాగోలేదు ఏం బాగోలేదని. కమ్మలు పెట్టుకోవడం వల్ల ఇంక గుచ్చుకుంటా పుండు పడిందండి వెనక, అందుకని అయితే ఇంక తీసేసాను. మా బుడ్డిది చిట్టితో చిట్టి తల్లి వచ్చేసరికి మా చిట్టి తల్లి నిద్రపోతూ ఉందండి. ఎత్తి మరిగింది, ఉయ్యాలో వేస్తేనేమో లేచింది, ఇంక అందుకని చెప్పేసి అయితే ఇంకొళ్ళో వేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే బాగా నిద్రపోయే టైం అయింది. ఇంకా మధ్యాహ్నం నిద్రపోతూ ఉంది. ఇంకా మా అమ్మ మా వదిన మా అన్నయ్య అయితే ఇంకా పనికి వెళ్ళారు. మా వదిన వచ్చేసి మిరగాయలకి, మా అన్నయ్యను మా మమ్మీ ఇంకా సిమెంట్ పనికి అయితే వెళ్ళారు. మా అమ్మాయి చూడండి నిద్రపోతుంది, చక్కని తల్లి, చిట్టి చిట్టి తల్లి అండి. కదా బుడ్డి, ఇప్పుడు దాకా బాగా ఆడిందండి. ఆడాడి ఆడవటం నిద్రపోక ఏడ్చింది. ఏడ్చేసరికి ఎత్తుకొని ఎట్టా ఎట్లా ఊపేసరికి నిద్రపోయింది. ఉయ్యాల వేస్తేనే మొక్కదే లేసి ఇట్లా చూసుకుంటా ఉంది. ఇంకో తడుచుకుని నా కాడే వేసుకున్నాను అనమాట. ఇంకా ఈ వీడియో తీయడం కారణం ఏంటంటే మా అన్నయ్య అయితే మా బ్రదర్ అనమాట, మా కోసం ఎగ్ ఆమ్లెట్ అను వెరైటీగా స్పెషల్గా నాకు నేర్పించిన ఎగ్ ఆమ్లెట్, అలానే మా అన్నయ్య స్వయంగా చేసింది క్యాబేజ్ అన్న గుడ్ ఫ్రై అనమాట. ఇంకెలా చేసాడు అనేది అయితే మీకైతే వచ్చింది చూడండి. అసలు మా అన్నయ్య చాలా బాగా చేసాడు వంట అయితే. ఎప్పుడు వీడియో తీయొద్దు అనేమన్నాయి, ఇవాళ వీడియో తీయ అమ్మాయి అని సంతోషంగా అన్నాడు. నాకైతే మామూలుగా లేదు, తీయమనగానే అయితే నా ఫేస్ చూపించకుండా తీయన్నాడు. ఫేస్ చూపించకుండా మా అన్నయ్య చేసిన ప్రాసెస్ మొత్తం అయితే చూపించాను. మామూలుగా అంతకుముందు ఒక్కలే ఒక్కడే ఉంటాడు కదా అండి, ఇంకా హైదరాబాద్లో ఏడైనా చేసుకోవటం, లేదా ఇంటికి వచ్చినప్పుడు ఏదన్నా అయిపోతే చేసుకోవటం, మాకు చేసి పెట్టడం, బజ్జీలని అని చాలా బాగా చేస్తాడు ఎగ్ బజ్జీ అన్నీ. ఇవన్నీ మీకు ముందు ముందు చూపిస్తాను ఇంకా ఏ ఏ వంటలు చేస్తాడు అనేది. మా అన్నయ్య ప్రస్తుతానికైతే ఈ వంటలు అయితే చేశాడు. ఎలా చేశాడని అయితే ఇంక ఈ వీడియో మొత్తం పూర్తి చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయటం మర్చిపోవద్దు అనమాట. మా చిట్టి తల్లి నిద్రపోతుంది, ఇంక లేచిన తర్వాత చూపిస్తాను ఆడుకునేటప్పుడు. సరేనండి, ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంతేనమాట. ఇంక ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, లాస్ట్లో మర్చిపోవద్దు అనమాట. చూసి లైక్ చేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ప్రాసెస్ అయితే దీని ముందు వచ్చేస్తుంది, చూసేయండి.
సరేనండి, ఇంక మన స్టైల్లో ఇంక ఆమ్లెట్ ఎలా వేస్తాడనేది అయితే ఇప్పుడు మీకు చెబుతాను. ముందైతే గోధుమ పిండి అయితే వేసుకోవాలండి, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా మొన్న చెప్పినట్టయితే నేను ట్రై చేస్తున్నాను మా బాబాయ్ కోసం. ముందైతే గోధుమ పిండి అయితే వేసుకొని ఉండలు పోయిన దాకా మొత్తం కలిపి వేసుకోవాలా. ఇంకా మొత్తం అయితే కలిపి వేసుకున్న తర్వాత ఎగ్స్ ఉంటాయి కదండి, నేనైతే టూ ఎగ్స్ తీసేసుకున్నాను. ఇంకా ఎగ్లు అనేవి దాంట్లో పగలగొట్టేసుకోవాలా. ఇంకా అనేది బాగా మెత్తగా అసలు భలే వచ్చిందండి ఆమ్లెట్. ఇంకా ఎందుకంటే ఇంకా చేసేటప్పుడు అనుకుంటే మా అబ్బాయిలు గోలండి, మాట్లాడినా కానీ వాయిస్ సరిగ్గా వినిపించట్లేదు. ఇంకా ఆ అబ్బాయి వచ్చేసి కృప వాళ్ళ తమ్ముడు అండి, ఇంక మరిది అవుతాడు. ఇంకెట చేస్తున్నాను అని చెప్పేసి అయితే చూస్తున్నాడండి. ఇంకా ఆమ్లెట్ అయితే నేనైతేనేమో గబగబా చేస్తూ ఉన్నాను, ఇంకా ఆమ్లెట్ టేస్ట్ ఎలా వచ్చిందా అని చెప్పేసి అయితే. ఇంకా బుడ్డమ్మాయి ఏమో ఇంక నిద్రపోతూ ఉంది.
ఇంకా నేను చెప్పటం కదండి, మీరు ఒకసారి ఇంక ఇలా చేస్తారు ఇలా తింటారు అనుకుండా కొంచెం లైట్గా గోధుమ పిండి వేసుకుని టూ ఎగ్స్, కారం, పసుపు, అలానే మీకు నచ్చితే ఉల్లిపాయ వేసుకోవచ్చు. నాకు టైం లేదని ఉల్లిపాయ కోయలేదనమాట. మీరైతే ఇంకా అలా చేసేసుకోండి. ఇంకేంది ఇలా కూడా వేస్తారని ఆమ్లెట్ అని చెప్పి నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టకుండా ఇంకా చూడండి, ట్రై చేయండి. అసలు భలే నచ్చేస్తుంది. ఇంకొకసారి చేసుకుంటే మరీ మరీ చేసుకుంటారు. అయ్యే పెద్ద పెద్ద ఎగ్తో వేసుకుంటే అంతరా, ఇలా చేసుకుంటే మొత్తం వస్తాయి. మొత్తం అయితే ఎగ్గు, పసుపు, కారం, ఉప్పు మొత్తాన్ని పట్టేటట్టుగా బాగా అయితే మొత్తం మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత ఏముందండి, ఇంకా ప్యా అదే ఆమ్లెట్ వేయడానికి పెనం పెట్టి పెనం మీద అయితే ఇంకా ఆయిల్ అయితే వేయాలన్నమాట. ఇంకా ఆయిల్ వేసేసి పెనం చుట్టూ మొత్తం పూసేయాలి. నేనైతే ఇంకా పెనంకి సరిపడా ఆమ్లెట్ అయితే వేయాలి. అందుకని చెప్పేసి అయితే నేను దాని నుండి అయితే ఆయిల్ అయితే పూసేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది అనేసాను. తర్వాత అయితే ఇంక మొత్తం వేసానండి. అదిగోండి, ఇంకా వేసిన తర్వాత చుట్టూ తిప్పేసుకోవాలి. నేనేమో ఇక్కడ తీసి చూపుతున్నాను, అందుకని మీకు కెమెరాకి సరిగ్గా కానరాలేదు.
మన చేతులు అయితే దోలండి, మీకు తెలుసు కదా. ఇంకా వచ్చిద్దాన్ని ఆత్రంతో కదిలిచ్చేసరికి అలా వస్తుంది. ఇంకా అది ఉడికిందాక కూడా నాకు ఆత్రం ఆగట్లేదు, వచ్చిద్దా రాదని. ఇంకా దోల చేతులు అన్నప్పుడు ఇంకా చేసేది ఏం లేదు. నేనైతే దాన్ని కదిలేస్తా ఉన్నానండి, అట్ట వచ్చిద్దా ఏమో అనేసి అయితే. ఇది మొత్తానికైతే ఇంకా పెద్ద మంట పెట్టాను, వెనకైతే బాగా కాలిద్దని చెప్పేసి అయితే.
పిల్లగాడు ఉండమాట.
ఇంకా మా అబ్బాయి అంటాడండి, మా అబ్బాయి చాలా దోలాడు అనమాట. ఇంకా గోల చేస్తా ఉన్నాడని ఇంకా వీడియో అయితే వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను. ఇప్పుడు అది తిరిగేసానండి మొత్తానికైతే బాగా వచ్చేసింది. ఎలా వచ్చిద్దో ఎలా వచ్చిద్దో అనుకున్నాను. ఓన్లీ టూ ఎగ్సేనండి వేసింది. ఇంక ఇలా ఆమ్లెట్ అయితే ట్రై చేయండి, అసలు తప్పకుండా అసలు సూపర్గా ఉండిద్ది అనమాట. అదిగోండి, ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేనైతే ఇంకా ఆనియన్స్ అయితే వేయలేదండి, మీరైతే వేసుకోవచ్చు. నేను మా బాబాయ్ కోసం చెప్పి చేశాను. ఇంక సేమ్ మా అన్నయ్య కానీ మా అమ్మ కానీ ఇలానే చేస్తారండి. నాకు ఒకసారి చేస్తే మాత్రం టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇంకెప్పటి నుంచో ఎప్పటి నుంచో చెప్పాలనుకున్నాను, కానీ ఇప్పుడు చెబుతున్నాను, తప్పకుండా ట్రై చేయండి. మీకైతే చాలా బాగా అయితే నచ్చుతుంది అనమాట ఇలా ఈ ఆమ్లెట్ అయితే. చూసారా, ఒక్క ఎగ్తోనే ఇంకా రెండు పెద్ద పెద్ద ఆమ్లెట్లు వచ్చేసి మీ పిల్లలకు ఒకసారి ఇలా చేసి పెట్టండి, మామూలుగా సూపర్గా ఉండిద్ది. అంటే కొంచెమే వేసుకోవాలా గోధుమ పిండి కూడా, టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది. అలానే నేను ఇంకొక ఎగ్ ఆమ్లెట్ కూడా అయితే వేసేసాను.
ఆమ్లెట్ చేయటం అయితే ఇంక అయిపోయిందండి. చూసారు కదా, అసలు మెత్తగా వస్తుంది స్పాంజీ అలా. మా అబ్బాయి అయితే పెట్టు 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 అని చెప్పేసి అయితే అడుగుతా ఉన్నాడు. ఇంక మా అబ్బాయికి అయితే తినిపిస్తున్నానండి నేనైతే. ఇంకా బుడ్డిగాడు అయితే ఇంక నిద్రపోతా ఉంది, లేకపోతే ఇంత తీరక ఉండేది కదా. అసలు మెత్తగా అసలు భలేగా ఉంది. నాకు టేస్ట్ అయితే బాగా నచ్చింది. మీరు ఒకసారి పెట్టినా మీ పిల్లలు కూడా ఇంతే బాగా తింటారనమాట. ఇంకా అదిగోండి, నేను టేస్ట్ చేస్తున్నాను ఎలా ఉండిద్ది అని అయితే. కొంచెం టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్.
అలానే ఇంక మా అన్నయ్య అయితే ఇంక ఈవినింగ్ అయితే పని నుంచి అయితే ఇంక వచ్చేసాడండి. పని నుంచి అయితే రాగానే ఇంక మా అన్నయ్యకి క్యాబేజ్ అన ఇంకా క్యాబేజ్ ఫ్రైలో ఎగ్ కార్చి ఫ్రైలు అయితే బాగా చేస్తాడు. చాలా సార్లు అయితే ఇంక మా అన్నయ్య క్యాబేజీ ఫ్రై ఇలా బాగా చేస్తూ ఉంటాడండి. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంక క్యాబేజీ అలా కొట్టడం మాకు రాదన్నాయంటే ఇంకా పని నుంచి వచ్చి రాగానే అండి కూర్చొని అయితే క్యాబేజీ అయితే కోసి కొడతా ఉన్నాడు. మా నాయనమ్మ వాళ్ళు అయితే ఇంకా ఆడ కూర్చున్నారనమాట వాళ్ళిద్దరు. మా అన్నయ్య అయితే క్యాబేజీ కొడతా ఉన్నాడు. ఇంకా వచ్చి కుప్ప వాళ్ళ బామర్ది అనమాట. మా బుడ్డమ్మాయి వచ్చేసి బోర్ల పడతా ఆడుకుంటా ఉందండి. ఇంకొకతే ఇంకా అయితే ఇంక నవ్వుకుంటూ ఆడుకుంటా ఉంది. ఇంక మా అన్నయ్య అయితే క్యాబేజీ చూసారు ఎట్లా కొడుతున్నాడు. అసలు మా అన్నయ్య చేసే వంటలకి ఫేవరెట్ అండి. మేమైతే బాగా చేస్తాడు. మేము ఉన్నా లేకపోయినా కానీ ఒక్కడే చేసుకుంటాడు. మా వదిన అయితే ఇంక నించొని చూస్తూ ఉందండి, ఇంకెలా చేస్తాడా బావ అని చెప్పేసి అయితే. మా వదిన అయితే ఇంక మా అన్నయ్యని మావయ్య అనిపిస్తుంది అనమాట ఏ వీడియోలైనా. ఇంక క్యాబేజీ అయితే తరగడం అయిపోయింది. ఇంక ఫ్రై ఎలా చేస్తాడో చూపిస్తాను చూడండి. మా అన్నయ్యకైతే కొంచెం సిగ్గండి, మొహం అయితే చూపినీడు. ఇంక మేమైతే పెద్ద బాండి అయితే తీసుకుని పొయ్యి మీద చేద్దాం అనుకుంటే ఇంక బాగా పొద్దుపోయింది, ఇంక మంచు పడుతుంది. ఇంకా పొయ్యి మీద అయితే ఎందుకని చెప్పేసి అయితే ఇంక మా అన్నయ్య మామూలుగా గ్యాస్ మీదే ఫ్రై అయితే ఇంక చేస్తూ ఉన్నాడు అనమాట. నేను ఇంక బుడ్డమ్మ ఏడుస్తున్నా అని అటు వెళ్ళొచ్చేలోపు అయితే మా అన్నయ్య అయితే ఇంక ఎగ్గు కూడా అయితే కాల్చేసాడండి. ఇంక దాంట్లో అయితే ఇంక ఎగ్ అయితే వేసుకున్న తర్వాత అయితే ఇంక బాగా అయితే మొత్తానికి అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట క్యాబేజీ. ఇంకా ఇది నేను వాయిస్ ఓవర్ కదండి ఇస్తుంది. ఇంకా తింటే మాత్రం మామూలుగా లేదండి, అసలు సూపర్ చేసాడు మా అన్నయ్య అయితే వంట. ఇంక ఇప్పుడైతే మనం అయితే కొంచెం పసుపు వేసుకుందామండి. సాంబారు పచ్చివాసన పోయిద్ది. అదిగోండి ఇంకా చిన్నులపాయలు అల్లం దీంట్లో ఉన్నాయి. ఇది ఏం కానీ గప్పున మంచి స్మెల్ వస్తుంది కూరలో అయినా ఫ్రైలో అయినా కానీ. పసుపు కన్నా సాంబారు వేసుకుంటే అబ్బాయి ఎంత స్మెల్ వస్తుందో. ఇంకా అలా పసుపు వేసుకొని అయితే ఇంక మొత్తానికైతే కలిసేటట్టుగా అయితే ఇంక మొత్తం అయితే ఇంకా కలిదిప్పుకోవాలన్నమాట. చూసారు కదండి, ఇంక ఈ విధంగా అయితే పసుపు అయితే మొత్తం కలిసేటట్టుగా ఒక ఐదు నిమిషాలు అయితే ఇంకా బాగా అయితే కలిపేసుకోవాలా. కలిపిన తర్వాత మీకు ఇంకా కారం వేసేది అయితే చూపిస్తాను చూడండి. మా అన్న అయితే చూడమ్మాయి నేను మళ్ళీ వస్తానని చెప్పేసి వెళ్ళాడు. నేనైతే తగినంత అయితే కారం వేస్తున్నాను. మా ఇంట్లో పిల్లల గోలే సరిపోయిద్దండి, నాకైతే ఇసుగు పుడుతుంది వీడియో తీద్దామంటే మా అబ్బాయి గోలకి. ఇంకా చిన్నపిల్లలు కదండి, ఇంక వాళ్ళకి ఏం తెలుసు, ఇంక అందుకని చెప్పేసి ఎట్టో కొట్ట తీసుకుంటా ఉన్నాను. ఇంకా నాకు కూడా కొంచెం హెల్త్ అయితే అసలు ఏం బాగోలేదండి, ఇంకా తప్పట్లేదు. ఇంకా ఏమైందనేది అయితే తర్వాత చెప్తాను మీకైతే. ఇంకా కారం కూడా వేసుకొని కలదిప్పుకోవాలి. ఇంకా క్యాబేజీలో ఎగ్ మాత్రం వేసుకుని తింటే అబ్బా నెక్స్ట్ లెవెల్ అండి. ఇంక మా అన్నయ్య అయితే ఫేవరెట్ అనమాట ఇదైతే. క్యాబేజీ అయితే పెద్ద పువ్వే తెచ్చాడండి. ఇంక సగమేమో ఇప్పుడు ఫ్రై చేస్తున్నాము. ఈ బాండి అయితే పెట్టేసి ఇదిగోండి చూసారు కదా, కలర్కు మాత్రం మామూలుగా లేదు. ఇంకా ఇవన్నీ మా అన్నయ్య చెప్పే ఐడియాలండి, ఎలా చేయాలి ఇలా చేయాలని అయితే నాకు తెలియదు
తెలియదు అనమాట. ఇంకా మా అన్నయ్య హైదరాబాద్లో పోయినప్పుడు ఇలా వంట చేస్తే చూసి నేర్చుకున్నాడంట.
ఇంకా నేనైతే కారం కొంచెం కొంచెం వేసుకుంటే అయితే మొత్తం అయితే తిప్పు వేసుకుంటున్నానండి. అసలు ఆ ఎగ్ కానీ అసలు ఆ స్మెల్ మామూలుగా రావట్లేదు నాకైతే. ఇది రెండోసారి అండి తింటే మా అన్నయ్య చేసి పెడితే. నేను బాగానే చేస్తాడు మా అన్నయ్య, ఎగ్ ఫ్రైడ్ రైస్ అని, నూడిల్స్ అని, మ్యాగీ అని. అబ్బబ్బా, ఇంకా మా అన్నయ్య అయితే ఇంక చెప్పుకోలేమన్నమాట. ఇంక చెప్పలేనంత ప్రేమ చూపిస్తూ మాకైతే వండి పెడతాడు ఒక్కోసారి అయితే మాత్రం.
సిక్స్ థర్టీ సెవెన్ అవుతుంది. ఇంకా మనం టేస్ట్ చేయాలా. ఇది చేసేకి ఇదా బాగా వేగేసరికి ఇప్పుడైతే గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. అదిగోండి, దీని మీద అయితే మూత పెట్టుకొని వేడి వేడి అన్నంలో టేస్ట్ చేద్దాం ఎలా ఉందో.
మా అన్నయ్య వంటకైతే హ్యాట్సప్ చెప్పుకోవచ్చండి. ఇంక బాగా చేస్తాడు ఒక్కోసారి, ఏమనుకోడు అనమాట. ఇంకా అలా చేసేసాడు. ఇంకా నేను కూడా వీడియో తీస్తుంటే మొహం వద్దులే అమ్మాయి స్నానం చేయలేదు అన్నాడు. సరేలే అన్నాను. అలానే ఇంక నేనేం చేశాను, పెందలాడి తినాలని చెప్పేసి అయితే ఇంక వేడి వేడి అన్నంలో నంచుకొని తింటే అబ్బా నా సామిరంగా ఉంది, టేస్టే వేరండి. మీరు ట్రై చేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే బాయ్ బాయ్.